Hi guys, once again welcome to Tej and Kavi Reddy Vlogs. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ కొలీగ్కి రిసెప్షన్ అంట. సో మేము వెళ్తున్నాం వాళ్ళ రిసెప్షన్కి. ఇప్పుడే ఆటో అయితే వచ్చింది, ఇంకా స్టార్ట్ అయ్యాం కాలనీలో నుంచి. ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది ఆ ఆడిటోరియము. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇంకా ఈరోజు ఈవినింగ్ కాబట్టి ఈవినింగ్ టైంలో ఫుల్ ట్రాఫిక్, అందరు ఎంప్లాయీస్ అందరూ వెళ్తూ ఉంటారు. ఇంకా ఇప్పుడే వచ్చాం మేము ఆడిటోరియంకి. అక్కడ ఏం పాటలు పెట్టారని అయితే నేను చెప్పను. ఆడిటోరియం అయితే సూపర్గా ఉంటుంది, అవుట్డోర్ అనమాట. మీరే చూస్తున్నారు కదా, చూడండి ఎంత గ్రాండ్గా ఉందో, లైక్ డెకరేషన్ కానీ. సో బాగా ఎంజాయ్ చేసాం ఆ అకేషన్ని మేము. అపీరెన్స్ అంతా బాగుంటుంది. ఇంకా మెయిన్ కోర్స్కి అయితే వచ్చేసాం. నా పెళ్ళాం ఒక 2 ప్లేట్లు, నేను ఒక 3 ప్లేట్లు, మా అమ్మ ఒక 4 ప్లేట్లు తినేసాం బిర్యానీ. మన ఫేవరెట్ టైం కదా అది. సో ఇక్కడే ఏదో లైక్ ఈవెంట్ వాళ్ళే ఏదో పెట్టారు ఇక్కడ. సో బాగా ఎంజాయ్ చేసాం. ఇది ఫ్రీగానే ఇచ్చారు వీడియో, మంచి మెమరీ ఇచ్చారనమాట పెళ్ళి వాళ్ళ రిసెప్షన్కి వెళ్ళినందుకు. సో ఇంకా ఇప్పుడే వచ్చారు పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు రిసెప్షన్కి, ఫుల్గా రెడీ అయ్యి బాగున్నారు. వాళ్ళ డ్రెస్ సెలెక్షన్స్ కూడా బాగున్నాయి. వాళ్ళ కోసం వెయిట్ చేసాం ఎంతసేపు మేము. చాలామంది అలాగే తినేసి వెళ్ళిపోయారు, అలా చేయబాకండి ఎవరు. సో ఇంకా మేము అలా ఆడ అంతా బాగుంది కదా అపీరియన్స్ అని మేము కొన్ని షార్ట్స్ తీసుకున్నాం. పెట్టాను చూడండి షార్ట్స్లో కూడా. ఈ ఫోటో కూడా వాళ్ళే తీశారు. ఈరోజు చిన్న వ్లాగే, నచ్చుంటే please like, share and subscribe.